చెప్తే నీకు తప్పులు జరగవు.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. నవగ్రహాలు ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రా శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహాలకు జయమంగళం. శనీశ్వరుడు నవగ్రహాల్లో శనిదేవుడు మనందరం కూడా వినే ఉంటాం. అన్ని గ్రహాల కంటే కూడా శనిగ్రహానికి చాలా ప్రాధాన్యత ఉంది, ఎంతో విశేషం ఉంది. అన్ని గ్రహాల కంటే శని భగవానుడు చాలా నెమ్మదిగా ఒక రాశి నుంచి మరొక రాశిలోకి కనీసము రెండున్నర సంవత్సరాల పాటు సమయం తీసుకుంటాడు. ఇలా శని భగవానుడు తన స్థానాన్ని మారేటప్పుడు పన్నెండు రాసులపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. జాతకములో శని భగవానుడు ఎక్కడైతే బలమైన స్థానంలో ఉంటాడో, ఎవరికైతే బలమైన స్థానంలో ఉంటాడో వారికి మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా నీచ స్థానంలో అంటే బలహీనమైన స్థానంలో ఉంటే కష్టాలు తప్పవు. శనిదేవుడు న్యాయానికి అధిపతిగా పరిగణిస్తాడు. మంచి పనులు చేస్తే మెచ్చుకుంటాడు, చెడు పనులు చేసేవాడిని శిక్షిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి శనివారము మాత్రమే కాకుండా ప్రతిరోజు కూడా నవగ్రహాలకు ప్రదక్షిణం చేయండి. ఆ శని భగవానికి నువ్వులతో అభిషేకం చేయించండి. నువ్వులను స్వామి మీద వెల్ చల్లండి. అంతేకాకుండా స్వామికి నల్లటి వస్త్రాలతో పాటు నువ్వులు బెల్లం కూడా ప్రతిరోజు సమర్పణ చేయండి. నలభై సార్లు ప్రతిరోజు శివాలయంలో కనీసం నలభై రోజుల పాటు చేయండి, సత్ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా ఈ అద్భుతమైన ఈ శని భగవాని శ్లోకాలు చదవండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. అంతేకాకుండా శని భగవాన్ని సప్తశతి నమో శనేశ్వర పాహిమం, నమో మందగమనా పాహిమం, నమో సూర్యపుత్రా పాహిమం, నమో ఛాయాసుతా పాహిమం, నమో జ్యేష్ఠపత్నీ సమేత పాహిమం, నమో జ్యేష్ఠపత్నీ సమేత పాహిమం, నమో యమ ప్రత్యాధిదేవా పాహిమం, నమో యమ ప్రత్యాధిదేవా పాహిమం, నమో రుద్రవాహాయ పాహిమం, నమో రుద్రవాహాయ పాహిమం. ఈ భగవాన్ని ఈ ఏడు శ్లోకాలు ప్రతిరోజు స్మరించండి. ఖచ్చితముగా ఆ శని భగవాని ఆశీస్సు పుష్కలంగా లభిస్తాయి. ఏమాత్రం కూడా మనం భయపడక్కర్లేదు. శని భగవాన్ని ఆశీస్సు ఖచ్చితంగా మనకు అందిస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు. నమో శనేశ్వర పాహిమం, నమో మందగమనా పాహిమం, నమో సూర్యపుత్రా పాహిమం, నమో ఛాయాసుతా పాహిమం, నమో జ్యేష్ఠపత్నీ సమేత పాహిమం, నమో యమ ప్రత్యాధిదేవా పాహిమం, నమో రుద్రవాహాయ పాహిమం, నమో రుద్రవాహాయ పాహిమం. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.